హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే మాత్రం వంటగదిలోని ఇంక నేను అదే ఓవెన్కి పైన క్లాత్ వేసేసాను డస్ట్ పట్టకుండా. ఇక్కడ అన్నీ ఇలా కాఫీ పొడి డబ్బాలు అయితే మాత్రం పైన స్టాండ్లో పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ వద్దులే ఎలకొకటి తిరుగుతుందండి ఎక్కడ పడేస్తుందని ఇంకా అలా అరలు అయితే మాత్రం పెట్టేసాను. ఇంకా ఓవెన్ పక్కన మిక్సీ, మిక్సీ పక్కన జార్స్ ఇంకా అలా పెట్టాను కదా. పైన అయితే మాత్రం ఆ గాజు బౌల్ అని ఇంకా అవి ఉంటాయండి, దాల్చిన చెక్క మెంతులు అవి ఉంటాయి. ఇంక సరేనా అక్కడ పెట్టేసాను. ఈ స్టాండ్ అయితే మాత్రం తాలింపులు అవి పెట్టి, కానీ స్ట్రాంగ్గా చాలా బాగుందండి స్టాండ్ మాత్రం. కాకపోతే చిన్నది వచ్చిందన్న కొంచెం ఫీల్ అంతే తప్పండి, ఇంకేమీ కాదు. ఇక్కడైతే క్లాత్ చేతులు అవి తుడుచుకోవడం కోసమని అక్కడ ఒక క్లాత్ పట్టు పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుంది కదా మనకి. అందుకోసం గ్రైండర్ అయితే ఇక్కడ ఉంది. ఇది గ్రైండర్ రిపేర్ వచ్చిందండి, చేపించాలి. లేకపోతే అప్పటి వరకు కొంచెం రిపేర్ అయ్యే వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. రిపేర్ అంటే ఏమీ కాదులేండి, దానిపైన ఉన్న ఫ్లవర్ ఇది ఉంటుంది కదండి, అదైతే పగిలింది అన్నమాట చేయి జారి. అది కొంచెం మళ్ళీ కొత్తది తీసుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఎలా క్లీన్ చేస్తాను కాబట్టి ఇలాగైతే నీట్గా ఉంది. ఇంకా సరుకులు అయితే తేవాలండి, తెచ్చిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో సర్దాల్సినవి ఉన్నాయి, ఇంకా పెట్టాలండి, సర్దుతాను. కాకపోతే ఇంకా సండే రోజు vlog మాట అండి, దీపావళి ముందు రోజు సండే. ఇంకా ఆ రోజు అయితే మాత్రం నేను ఇంకా కొంచెం పనులే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నిమ్మరసం అండి డీప్లో పెట్టాను చూసారా. ఇంకా ఇలాగైతే కొంచెం మనకి ఇలా స్టాండ్ చిన్నది పెట్టామనుకోండి, కిందకి కొంచెం ఐస్ అవ్వదు కదా, అందుకోసమని అలాగా సెట్ చేశాను. ఇంక ఇక్కడైతే కోన్ పెట్టుకున్నా కానీ పండలేదు చూసారా, చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అసలే గోరింటాకు ఇష్టం, అలా పండేసరికి ఇంకా చాలా బాధ అనిపించింది. ఎప్పుడు లేదండి, ఫస్ట్ టైం నా చేతికి అలా గోరింటాకు పండకపోవడం. ఎందుకంటే అది చాలా రోజులైంది, నిలవైపోయింది కాబట్టి పండలేదు, అందుకే అలాగైంది. లేకపోతే ఇంకా బాధపడేదాన్నేమో పండలేదని. ఇంకా మన చెట్టు గోరింటాకు కోసుకొని అయినా పెట్టుకోవాల్సిందే అండి, పెట్టుకుంటాను. ఇంక ఈ పనులన్నీ అయిన తర్వాత sweety అయితే మాత్రం అదిగండి పాలు వేస్తే చూసారా, తాగడం మానేసి ఇంకా అటు ఇటు గిరిగిరమ్మని తిరుగుతూ ఉంది. ఇంక ఈరోజు మార్నింగ్ పూజ అది చేసుకున్నాను, కాకపోతే ఇంక ఈరోజు వీడియో తీయొద్దు అనుకున్నాను, మానేద్దాం కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకున్నాను. కాకపోతే మనకి అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా అలా వీడియో చేస్తున్నాను మధ్యాహ్నం నుంచి మాత్రం. ఇంక ఇక్కడైతే గోడపకి ఇలాగా ఎంసీలు పెట్టి దానిపైన కొంచెం టైల్స్ పెట్టే మొక్క మాత్రం పెట్టాను చూసారా, స్ట్రాంగ్గా ఉంది. sweety నేనేం చేస్తున్నానని చూస్తుంది. ఇంకా సండే కదా, ఇంకా అందుకే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ ఫోటో కౌంట్లు ఇచ్చిన ఫోటో అండి, ఇది వాల్కి పెట్టించాలి, అందుకోసమే పైన ఉన్నది కింద దింపించానండి. కొంచెం ఇక్కడ గోడది చేపిస్తున్నాను. ఎందుకంటే కొంచెం గోడది పగిలింది కదా, బాగోలేదు, అందుకోసమని ఇంకా ఇలా సరిచేసి పెయింటింగ్ వేసి అప్పుడు ఆ ఫోటో పెడదాం అనుకుంటున్నా. ఇంకా ఈలోపు చేసేసరికి కూర కూడా అయింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొంచెం పనులు ఉన్నాయన్నాను కదండి, చేస్తాను, చెయ్యాలి. ఇంకా అందులో దీపాలు కొంచెం పనులు అయిపోయినాయి అనుకోండి, నెక్స్ట్ డేకి కొంచెం దీపావళి దీపాలు బాగా పెట్టుకోవాలనుకుంటున్నా, చూద్దాం. ఇంకా తొందరగా అవుతే పెట్టాలి, లేకపోతే కొంచెమే పెడతాను, ఎక్కువగా కాదు. ఇంకా నేనైతే లంచ్ చేసేస్తున్నా. ఇంక sweety కూడా పెట్టాలి కదా, ఇంకా దానికి కలిపి పెడదాం అనుకుంటున్నాను. అంటే తినిపించడం కాదండి, అదే కలిపేసి పక్కన పెట్టేస్తే తింటే ఇంకా నా పనులు నేను చేసుకోవడానికి ఉంటుంది కదా, ఇంకా అదే చూస్తాను. తినకపోతే నేనే తినిపిస్తాను అనుకోండి. ఫస్ట్ అయితే దానికి పెట్టిస్తాను. ఇంకా పెట్టాను, తిన్ తినడానికి ఆలోచిస్తుంది చూసారా. అందులో అక్కడ డస్ట్ ఒకటి ఉంది కదా, దానికి చాలా చిరాకు. ఇంకా అదంతా క్లీన్ చేయాలండి, చేస్తాను. కాకపోతే కొంచెం ఇంకా పనులు ఉన్నాయి అన్నాను కదా, అది అయిన తర్వాత అప్పుడు చేద్దామని అలా అది వదిలేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే క్లీన్ చేయాలి. ఇంకా పైకి వచ్చాను, ఈవినింగ్ టైం కదా చూద్దాము అని మొక్క వాటర్ వేసేసి మోటార్ ఆన్ చేసి పైకి వస్తే ఇదిగోండి పచ్చిమిర్చి టూ రెండు పచ్చిమిర్చి వచ్చినవి, ఒకటి పండిపోయింది అన్నమాట. సరే అని మన చెట్టుకి వచ్చింది ఒకటైనా చాలు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా చూడడానికి, అదొక ఆనందం అండి అంతే. మన చెట్టుకి వచ్చినవి చూస్తే ఇంకా పువ్వులైనంత ఏదైనా సరే అండి, మన చెట్టుకి వచ్చినవి చూసినా చాలా హ్యాపీ అనిపిస్తుంది కాబట్టి. ఇంకా ఇక్కడైతే కొన్ని నేను ఇలా సర్దాను. ఇంకా ఈ చెన్నై మొక్క ఉంది చూసారా, దాన్ని సరిగ్గా కట్టాలి, కడతానండి. ఇంకా వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, ఇంకా ఫ్లవర్స్ ఇవి పింక్ కలర్ పువ్వులు చూసారా. ఈ చెన్నై చెట్టు అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ చెట్టు సరిగ్గా నిలబడలేకపోతుంది. ఇక్కడైతే బంతి పువ్వులు చూసారా, ఇవి కూడా కోసేస్తానండి, నెక్స్ట్ డే కోద్దాం అనుకుంటున్నాను, ఇంకా దీపావళికి ఉంటాయి కదని. ఇక్కడైతే స్టేడియం బ్యాక్ చూసారా, వాటర్ వచ్చేసింది వర్షానికి. పాపం వాకింగ్ చేయటానికి కూడా వీలు ఉండదు వాకింగ్కి వెళ్ళేవాళ్ళు. కాకపోతే కొంచెం జాగ్రత్త కూడా ఉండాలండి వర్షాలు వచ్చినప్పుడు. అక్కడ ఏమన్నా ఉన్నాయనుకోండి చాలా బాధ కదా, పాములు లాంటివి. నాకు అదే అనిపిస్తుంది, కొంచెం తెరిపిస్తే చాలు వాకింగ్కి వచ్చేస్తారు అంత భయం లేకుండా. మళ్ళీ నేను కిందకు వచ్చి ఆ రోజు చాలా రెండు మూడు సార్లు పైకి కిందకి దిగాల్సి వచ్చిందండి, కొంచెం పనులు చేయటం కోసమని. మళ్ళీ పైకి వచ్చాను. నిమ్మ చెట్టు అండి, ఇవన్నీ సపరేట్గా వేయాలండి. మట్టి లేక నాకు చాలా ఇబ్బంది అవుతుంది, లేకపోతే మట్టి ఉంటేనా అదేంటో దాంట్లో వేసేసి వేసేసి దాన్ని. ఇంకా ఈ రెండు మొక్కలు మార్నింగ్ నేను వదిలేసాను కదండి, నైట్ అదండి ఈవినింగ్ చేద్దామని. ఇంకా అవి అయితే మాత్రం ఇలాగా చేసాను, పుదీనా వేసానండి. గడ్డంతా తీసేసి ఆ గడ్డి బుధవారానికి వినాయకుడికి గరగ గడ్డి అంటారు కదా, గరపగడ్డి, ఇంకా అది వేద్దాం కదా అని వినాయకుడి కోసమని ఇదిగోండి కట్ చేసి పక్కనెట్టి మిగిలిందంతా తీసి పడేసాను.
తీసేసి ఇంకా అందులోనే పుదీనా వేసానండి. చూసారు ఎంత వచ్చిందో వేస్ట్ ఇదంతాను. ఇంకా చాలా చీకటి అయిపోయిందండి. మళ్ళీ నేను కిందకు వచ్చేసి ఇంకా అక్కడితో పైన టెర్రస్ పైన పని అంతా ఆపేసానులేండి. ఆపేసి నెక్స్ట్ డే అన్నా చేద్దామని ఇంకా కిందకు వచ్చాను. స్వీట్ అయితే హ్యాపీగా పడుకుంది. ఇంకా లోపల పనులు చేయడం కోసమని ఇంకా లోపల పనులు తర్వాత చేద్దాం అన్నట్టుగా మళ్ళీ గడప దగ్గర పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేశాను. చెప్పాను కదండి దీపావళికి కొంచెం పనులు అవ్వాలని, అందులో ఎప్పటి నుంచి అనుకుంటున్నాను మన గడపలకి పెయింటింగ్ వేద్దాం వేద్దామని అలాగ అయిపోతుంది. వేయడానికి డబ్బులు ఇచ్చి కూడా మనుషులు పెట్టి కూడా వాళ్ళు రాలేదు, మోసం చేశారు. అందుకే ఎవరిని నమ్మకూడదండి మనం లైఫ్లో. నమ్మచ్చు, అది ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మాలనిపించింది. ప్రతి ఒక్కరిని నమ్ముకుంటా పోతే ఇలాగే అయిపోతుందండి. మనం డబ్బులు ఇచ్చి మనకి కొంచెం హ్యాపీ లేకుండా అయిపోతుంది కదా. ఇంకా ఆఖరికి నేనే ఇలాగ చేసుకో వేసుకోవాల్సి వచ్చింది. ఇంకా తులసమ్మకు కూడా ఇలా వేసేస్తున్నాను పెయింట్. ఇంకా వేసేసి నెక్స్ట్ డే అంటే ఇప్పుడు రెండో కోటింగ్ వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మాత్రం ఇంకా వేసేస్తాను నేను బొట్లే పెట్టడము, అదే అండి కలర్స్ వేస్తాను. కాకపోతే నేను ఒకటి వేయాలనుకున్నా కానీ అవ్వలేదండి. ఎందుకంటే ఇక నెక్స్ట్ డే దీపావళి, ఇంకా అన్నీ వేసుకుంటూ కూర్చుంటే అవ్వదు కదా. ఇంకా అందుకోసమని ఇప్పుడు ఏదో మామూలుగా వేసేద్దాం, తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత అనుకున్నట్టుగా వేద్దాం అనుకుని ఇంకా అలా పెయింట్ అయితే వేసేసాను. ఇక్కడైతే మాత్రం వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఇంకా బట్టలు అయిన తర్వాత ఇంకా పైన ఆరబెట్టేయచ్చు కదా అని ఇక్కడ తులసమ్మకు కూడా వేసాను. కింద ఉన్న తులసమ్మకు కూడా వేసాను. చూసారా చూడడానికి కూడా ఎంత బాగుంది, చూడడానికి చాలా లుక్ అనిపించింది. ఇక్కడైతే చేసాను, క్లీన్ చేస్తున్నాను, నీట్గా తుడుస్తున్నాను. ఇంకా స్వీటీకి కూడా అన్నం పెట్టేసానండి. లోపు అది అన్నం తింటూ ఉందనుకోండి, కొంచెం ఇంకా పనులు ఉన్నాయండి. అయినా సరే ఇంకా అక్కడితో ఆపేసి ఇంకా నా బ్లౌజ్ అంటే ఈ బ్లౌజ్ అంటే చాలా ఇష్టం నాకు. ఈ శారీ అంటే మాత్రము ఇది ఉప్పాడ శారీ అండి. ఈ శారీ కట్టుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు చాలా బాగుంటుంది ఈ శారీ అంటారు. కానీ ఈ బ్లౌజ్కున్న వర్క్ ఉంది చూసారా, కొంచెం ఊడిపోతున్నాయి. ఇంకా అవి సరి చేద్దాము, అందులో ఇష్టమైంది కదా, అందుకే కొంచెం ఇలాగా సూదితోని ఇలా కుట్టేస్తున్నా, అవేమి ఊడకుండాను. ఇంకా ఇప్పటికైతే మాత్రం ఇక్కడ తాపేస్తాను.